ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో సేనాతో సేనాని సమావేశాలు ఏర్పాటు చేశారండి. దాంట్లో మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, రాష్ట్రం నిలకడగా అభివృద్ధి చెందాలంటే సుస్థిర ప్రభుత్వం కావాలి, మూడు పార్టీలు కలిసే ఉంటాయి, మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది, కాబట్టి ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు అనేది కూడా మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. సోషల్ మీడియాలో మహిళలపై జుగుప్సారక వ్యాఖ్యలు, దుష్ప్రచారం కట్టడికి చట్టం అవసరమని ఉద్ఘాటన. లేడీస్ మీద సోషల్ మీడియాలో పెడుతున్న దానికి చట్టం తేవాలి, 15 ఏళ్ళు మన అధికారం ఉంటుంది, ఎందుకంటే రాష్ట్రం నిలకడగా అభివృద్ధి చెందాలంటే మరో 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలనేది కూడా మన deputy cm pawan kalyan గారు అంటున్నారు. మరో 15 ఏళ్ళు కూటమి అధికారంలో ఉంటుంది, మూడు పార్టీలు కలిసే ఉంటాయనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నంలో జరిగిన జనసేన సమావేశాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఏమిటంటే రాష్ట్రంలో మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉంటుందని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి తేల్చి చెప్పారు. మూడు పార్టీలు కలిసే ఉంటాయని, ఇందులో అనుమానం ఏమి పెట్టుకోవద్దని స్పష్టం చేశారు. సేనాతో సేనాని పేరిట జనసేన విశాఖపట్నంలో నిర్వహించిన సమావేశాలు గురువారం ప్రారంభమైనాయి. చూడండి, బీచ్ రోడ్లోని బేహు హోటల్లో ఉదయం మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో పవన్ లెజిస్లేటివ్ సమావేశం నిర్వహించారు. మధ్యాహ్నం మిగిలిన నాయకులతో భేటీ అయ్యారు. ఆయా సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ నిలకడగా అభివృద్ధి సాధించాలంటే స్థిరమైన ప్రభుత్వం అవసరమని, ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితుల రీత్యా టీడీపీ, బీజేపీతో కలిసి జనసేన ముందుకు నడుస్తుందని స్పష్టం చేశారు. ప్రభుత్వాన్ని నడిపించే కూటమి విషయంలో ఎవరు ఎక్కడా ఏమి మాట్లాడినా జాగ్రత్త వ్యవహరించాలని, అంతా ఏకాభిప్రాయంతో ఉండాలని చెప్పారు. సోషల్ మీడియాలో ప్రభుత్వంపై, మహిళలపై జరుగుతున్న దుష్టాచారాన్ని అసెంబ్లీలో ఎండగట్టాలని, దానిపై చట్టం తీసుకొచ్చేలా యత్నించాలని సూచించారు. అది మన చెప్తున్నారండి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, కూటమి పార్టీలు విడిపోతాయన్న ఆలోచనలకు జన సైనికులు తావివద్దని, కూటమి అవసరం రాష్ట్రానికి మాత్రమే కాదు దేశానికి కూడా ఉంది. జనసేనకు తుఫానుకు ఉన్నంత శక్తి ఉంది, దీన్ని దేశవ్యాప్తంగా విస్మరిస్తున్నారు.
పదవిని బాధ్యతగా తీసుకోవాలి. ఈ రాష్ట్రం కూటమి వల్లనే అభివృద్ధి సాధిస్తుందనే మాట కోసం, అందులో మనం ఉన్నామనే తృప్తి కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలనేది కూడా కూటమి ప్రభుత్వము 15 ఏళ్ళు ఉంటుందని deputy cm pawan kalyan గారు చెప్తున్నారండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, వైసీపీ వాళ్ళు మన మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు, వారిని లేనిపోని అబద్ధాలు చెప్తున్నారు, వాటినని తిప్పుకొట్టాలి. కూటమి ప్రభుత్వంలో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నామనే మాట, మూడు పార్టీలు ఉన్నాయనే మాట ఎవరూ మర్చిపోకండి. ఎందుకంటే దీని మీద ఎవరు ఏది చేసినా కూడా జాగ్రత్తగా మాట్లాడాలి అనేది కూడా జనసేన కార్యవర్గ సమావేశంలో deputy cm pawan kalyan గారు జనసేన నేతలకు పిలుపునిచ్చారు. ఎందుకంటే మనం ఇంకా 15 ఏళ్ళు కలిసి ఉంటేనే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదు అనేది కూడా మనకు చెప్పారు. ఇంకా ఏం చేస్తున్నారంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియాలో మహిళలపై కొంతమంది పెడుతున్న పోస్టుల వల్ల ఎదురవుతున్న సమస్యలను కూడా అసెంబ్లీలో ప్రస్తావించాలని, మహిళలపై భద్రత దృష్ట్యా కూడా ఒక తీర్మానం తేవాలనేది కూడా జనసేన దాంట్లో చేసుకున్నారు. ఇంకా మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా మాట్లాడుతూ, విశాఖపట్నం అంటే తనకు ప్రత్యేక అభిమానమని, గతంలో ఇక్కడ ప్రజావాణి కార్యక్రమం నిర్వహించాలని చూస్తే నోబెల్ వాటాల నుంచి బయటకు రాకుండా కట్టడి చేశారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తొలుత విశాఖ వచ్చానని, అప్పుడు కూడా అక్కడ ప్రజలు అండగా నిలిచారని, అందుకే పార్టీ సమావేశాలు ఇక్కడ నిర్వహించామని చెప్పారు. ఇక్కడ నుంచి ఏం చేసినా రాష్ట్రానికి, పార్టీకి, రాష్ట్రానికి మేలు జరుగుతుందనే విశ్వాసం ఉందన్నారు. చూడండి, మన పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు. విశాఖపట్నం అంటే నాకు చాలా ఇష్టం. నేను కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నోవోటెల్ హోటల్లో నుంచి నన్ను బయటకు రానియకుండా బంధించారని, నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తొలుత విశాఖపట్నానికి వచ్చానని, అప్పుడు అక్కడ ప్రజలు కూడా నన్ను ఆదరించారనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మరి అదే ఒకటే చెప్తున్నారు, మరో 15 ఏళ్ళు మనం కలిసి ఉండాలి, మూడు పార్టీలు కలిసే ఉంటాయి, దీని మీద మీరు ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు చూసి జాగ్రత్తగా మాట్లాడండి అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏమిటంటే కొంతమంది ఎమ్మెల్యేల పైన పవన్ కళ్యాణ్ గారు పార్టీ లైన్ దాటుతున్నారు. కొందరు జనసేన ఎమ్మెల్యేలపై పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్టీకి నష్టం తెచ్చే చర్యలకు పాల్పడవద్దని జనసేన ఎమ్మెల్యేలకు పవన్ కళ్యాణ్ హితవు పలికారు. వారి పనితీరుపై ఆయన ప్రత్యేకంగా సర్వే చేయించి నివేదికలు తెప్పించుకున్నారు. గురువారం నాటి సమావేశంలో వాటిని వారికి అందించారు. కొందరు ఎమ్మెల్యేలు పార్టీ విధానాలను దాటి వ్యవహరిస్తున్నారని ఈ సందర్భంగా ఆపేసించారు. పనితీరు మార్చుకొని ప్రజల మేలు చేసేలా వ్యవహరించాలనేది కూడా చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే సుగాలి ప్రీతి కేసులో దాని మీద కూడా మనం మాట్లాడుతూ అది కూడా వాళ్ళకు కూడా న్యాయమే చేస్తున్నాం మేము అనేది కూడా, ఎకరా 2 కోట్లు విలువ చేసి 5 ఎకరాల భూమి ఇచ్చాం, 5 సెంట్లు ఇంటి స్థలము, ప్రీతి తండ్రికి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగము, ఇవన్నీ కూడా తమ ఒత్తిడి కారణంగా అందాయనేది కూడా చెప్తున్నారు. సిబిఐ దర్యాప్తు నిర్ణయాన్ని జగన్ ప్రభుత్వం లాకర్లో పెట్టిందన్నారు. ఉప ముఖ్యమంత్రి అయ్యాక డీజీపీ హోంమంత్రితో మాట్లాడి త్వరగా న్యాయం చేయాలని కోరినట్లు చెప్పారు. చూడండి, దాని మీద కూడా నేను న్యాయం చేస్తాననేది కూడా మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. మరో 15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందనేది కూడా చెప్తున్నారు. జనసేనలో ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీ లైన్ దాటుతున్నారు, జాగ్రత్త, మీరు చేస్తున్న పనులు నచ్చకుండా ఉంటే పార్టీకి దెబ్బతింటుంది అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇదేనండి పవన్ కళ్యాణ్ గారు మరో 15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనే ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరీ 15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వమే ఉండాలా. బీజేపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు కూడా కలిసి ఉండాలనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అట్లాగే విశాఖపట్నం అంటే చాలా ఇష్టం నాకు, అభిమానం అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. పార్టీ లైన్ దాటుతున్న ఎమ్మెల్యేలపై కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్పారు. అట్లే జనసేనలో ఉండే వాళ్ళు కూడా మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవాలి, మాట్లాడే వెనక ముందు చూడాలి. మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడే వాటిని ఇంకొకరికి అవకాశం ఇవ్వద్దండి అనేది కూడా చెప్తున్నారు. ఇది మన పవన్ కళ్యాణ్ గారు మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వమే ఉంటుందని నిన్న విశాఖపట్నంలో జరిగిన జనసేన కార్యవర్గ సమావేశంలో వివరించారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.